అందరికీ జై భీమ్ అండి. నా పేరు ప్రవీణ్. చాలా మందికి నేను తెలుసు అనుకుంటున్నా, కొంతమంది తెలియకపోవచ్చు. సో నేను ఇక్కడే ఏటూరునాగారం మాన్సపల్లిలో అక్కడే పుట్టాను, ఇక్కడే 10th వరకు చదువుకున్నాను. దాని తర్వాత ఇంటర్ జాకారం ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్ చేశాను. దాని తర్వాత సివిల్ సర్వీసెస్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ అవుదామని నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు dsp వచ్చే అవకాశం ఉంది. సో ఇదన్నీ ఈ ఆశలు కానీ ఆశయాలు కానీ నా మైండ్లో రావడానికి గల కారణాలు ఏంటి, ఇవి నేను మీతో డిస్కస్ చేస్తా. ముఖ్యంగా ఇక్కడ ఉన్న నా తల్లులు, మా పిన్నులు, అత్తమ్మలు వీళ్ళతో నేను ఎక్కువ డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రవీణ్కి ఒక్క అమ్మ లేదండి. నన్ను కన్నది ఒక అమ్మ అయితే పెంచింది ఇద్దరు. నాకు మొత్తం ముగ్గురు అమ్మలు, రజిత, సమ్మక్క, ఎల్లమ్మ. ఈ అమ్మలు ఏం చేసారు నాకు అంటే పెద్దగా ఆలోచించే విధానం నేర్పించారు. ఎట్లా నేర్పించారు, ఇది మీ పిల్లలకు మీరు చేయాల్సింది కాబట్టి, ఇది నేను చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నా. మా అమ్మ రజిత గ్రామ పంచాయతీలో సఫాయిగా పనిచేస్తుండే. పొద్దుటి నుండి నైట్ వరకు ఆమె ఈవినింగ్ వరకు రోడ్లు ఊడ్చి కాలువలు తీసి వస్తుండే. వచ్చిన తర్వాత ఆమె వచ్చినప్పుడు నేను చదువుకుంటూ రాసుకుంటుంటే ఆమె నాకు ఏం పని చెప్పదు, చదువుకో బిడ్డ అంటే. నేను కనుక బుక్స్ పట్టకపోతే పని చెప్తున్నా. ఎందుకు పని చెప్తుండే, నువ్వు రెండే విషయాలు, నువ్వు పని చదువుకుంటేనేమో నీకు నేనేం డిస్టర్బ్ చేయను, చదువుకో, ఎంతైనా నేను చూసుకుంటా, చేయకపోతే మాత్రం నువ్వు ఈ పని చేయాల్సి వస్తుంది, ఫిజికల్ వర్క్ చేయాల్సి వస్తుంది అని చెప్తుండే. అప్పుడు నేను నాకు పని చేయడం ఇష్టం లేదు కాబట్టి నేను చదువుతుండే. ఇది కాదు ఇంపార్టెంట్. నేను పడుకునే టైం అంటే మా అమ్మ నేను, అమ్మ ఒక మంచంలో నేను ఒక మంచంలో పడుకునేటప్పుడు ఆమె ప్రతిరోజు నైట్ నాకు ఇప్పటికీ గుర్తుకొస్తాయి, మా అమ్మాయి చనిపోయింది 2013లో, కానీ నాకు ఇప్పటికీ గుర్తుకొస్తాయి, బిడ్డ నువ్వు చదువుకో, నీకు అయ్యే 1000 రూపాయలు, 2000, 5000, 10,000 నేను అక్కడక్కడ దాస్తున్నా, నువ్వు చదువుకో, చదువు మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయరా. ఇక్కడ వాళ్ళ అంటే అక్కడ అప్పుడప్పుడే మా దోస్తులు అందరూ డ్రైవర్ జాబులుగా అప్పుడప్పుడు అక్కడ కొంచెం వాతావరణం దెబ్బతినింది. నువ్వు చదువుకుంటూ ఉండు, నీకు కావాల్సిన 5,000 10,000 నేను తయారు చేస్తాను, నువ్వు చదువుకుంటూ ఉండు బిడ్డ, నీ మీద తమ్ముడు చెల్లె వీళ్ళు ఉన్నారు, నిన్ను చూసి వీళ్ళు కూడా అట్లనే తయారు కావాలి, చదువుకుంటూ ఉన్నాను అంటారు. సో అమ్మ రోజు అట్లా నాకు చెప్తుండే పడుకునేటప్పుడు. నన్ను ఎప్పుడు ఏ రోజు కొట్టలే, ఏ రోజు తిట్టలే, ఏం చేయలే, రోజు పడుకునేటప్పుడు చదవాలరా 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 ఇదే చెప్తుండే. సో నేను అంత గొప్ప చదువుతానా అంటే కొంచెం తక్కువనే చదువుతా, నేను యావరేజ్ స్టూడెంట్నే. కానీ ఆమె చెప్పే మాటలు నన్ను రోజు పుష్ చేసేటివి, చదవాలి ఇంకా చదవాలి ఇంకా చదవాలి. సో అమ్మ అదొక కారణం అయితే, నేను ఎందుకు ఇది అమ్మల విషయం ఎందుకు చెప్తున్నా అంటే మన ఇంట్లో అమ్మలు తీసుకొచ్చే మార్పు I don't think that నాన్న వాళ్ళు కానీ మామయ్యలు వీళ్ళు తీసుకొస్తారని నేను చాలా తక్కువ నమ్ముతాను. అమ్మలు మనల్ని మారుస్తారు, మన జీవితాలు మారుస్తారు. ఇంకా మా నానమ్మలు ఎట్లా చేస్తుండే, మా నానమ్మలు ఎంత సపోర్టివ్ అంటే వాళ్ళు 70 సంవత్సరాల వయసులో కూడా వాళ్ళు పని చేసుకుంటూనే ఉన్నారు. ఏ రోజు నాకు ఫోన్ చేసి నువ్వు 5,000 పంపు, 1000 రూపాయలు పంపు, 2,000 పంపు అని అడగలి. ఎందుకు అడగలే అంటే ప్రవీణ్ గారు ఏదో చదువుదాం అనుకుంటున్నాడు, ఏదో అయిదాం అనుకుంటున్నాడు, వాడిని ఇబ్బంది పెట్టదు.
వాడిని మన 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 ప్రాబ్లమ్స్ వాడిని చెప్పి వాడిని ఇబ్బంది పెట్టద్దు, వాడు చదువుకుంటూనే ఉండాలని చెప్తుండే.
అరే అడుగురు మీ డాడీ, అడుగు మీ డాడీ దగ్గర.
వాళ్ళు కంట్రోల్ బియ్యం తింటే కంట్రోల్ బియ్యం తిన్నారు, ఉప్పు కలుపుకొని చారు చేసుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఏ రోజు ఆ బాధలు నాకు చెప్పాలి. ఒకటే అంటుండే ఫోన్ చేసి, నువ్వు ఏదో చేసుకుంటావు కదా చదువుకో బిడ్డ అని అంటుండే. సో ఈ ముగ్గురు అమ్మలు చదువుకి ఇచ్చిన ఇంపార్టెన్స్ అంతా ఇంత కాదు. ఎప్పుడు చదువుకో చదువుకో చదువుకో. సో నేను ఈ విషయం ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నా అంటే, మీరు దయచేసి మన పిల్లలకు వీళ్ళందరికీ చాలా బంగారు భవిష్యత్తు ఉంది. వీళ్ళందరికీ అది మైండ్ లో ఇన్కల్కేట్ చేయండి. చదువుకోండి చదువుకోండి, చాలా మంచి పద్ధతిగా చెప్పండి. అంటే కొట్టొద్దు, బెదిరించొద్దు, మంచిగా చెప్తే వీళ్ళు ఈ చిన్న మెదళ్ళు ఇవి, ఈ మెదళ్ళలో చదువు ఎక్కిస్తే అవి ఆ కొన్ని కొన్ని విలువలు అంటే చదవాలనే ఒక వాల్యూ ఎక్కిస్తే అది ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. ఇంకొకటి నాకు చిన్న అబ్జర్వేషన్ ఏంటంటే, మా అమ్మ ఏ రోజు నలుగురు ముందట నన్ను తిట్టకపోయేది, మా కొడుకు బాగా చదువుతాడు బాగా చదువుతాడు అని చెప్పి. నేను బాగా చదవను, నేను ఎవరేజ్ స్టూడెంట్నే, కానీ మా అమ్మ అందరికి బాగా చదువుతాడు మా కొడుకు అని. అంటే వాళ్ళ పిల్లలకు బాగా చదువుతాడు చదువుతాడు అని నలుగురికి చెప్పినప్పుడు ఇంకా ఎక్కువ చదవబుద్ది. ఇదొక విషయం. రెండో విషయం ఏంటంటే, మన పిల్లలు అప్పుడప్పుడు చదవకుండా పక్కదారులు కూడా పట్టవచ్చు. ఈ ముగ్గురు అమ్మలు నాకెంత మార్పు తీసుకొచ్చిర్రో, నేను మా తమ్మునికి, వీడు ప్రకాష్ వీని పేరు,
చోటు చిన్ని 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 మామ, చిన్ని మామ కన్ను ఒకటే అన్న.
వీని గురించి చెప్తాను నేను. మా అమ్మలు ఏదైతే నాకు నేర్పించిర్రో అది వీని మీద నేను అంటే అదే విధంగా నేను వీడిని గైడ్ చేయడానికి ట్రై చేసిన. వీడేంటి అంటే ఇది వెరీ పర్సనల్ స్టోరీ చెప్తున్నాను. సో యా, వీడు తమ్ముడు మా అమ్మ చనిపోయిన తర్వాత స్కూల్ బంద్ చేసిండు, స్కూల్ పోకపోయేటోడు. నేను వచ్చి ఎంత చెప్పినా వీడు వినకపోయేటోడు, స్కూల్కి పోలే. 10th class లో 225 రోజులు స్కూల్ అయితే 25 రోజులు పోయిండు. ఆ 25 రోజులు కూడా నేను హైదరాబాద్ నుండి ఏటనారం వచ్చి వీళ్ళు లేవక ముందే వచ్చాను. నేను 11:30 కాడ ఎక్కి 5 గంటలకు దిగితే వీడు పడుకొని ఉండేటోడు. లేవంగానే వీని కాడ కూర్చొని వీడిని స్నానం చేయించి వీని చేయి పట్టుకొని స్కూల్ తీసుకొచ్చి ఆ సంవత్సరంలో 25 రోజులు అట్లా చేస్తే ఆ 25 రోజులు ఇంకా అటెండ్ అయ్యాడు. వీడు 10వ తరగతి 6.0తో పాస్ అయ్యాడు. ఎగ్జామ్స్ కూడా రాయనన్నాడు. ఎగ్జామ్స్ రాయడానికి తీసుకుపోతా అంటే కూడా నా పేరును మల్లేశ్వర్ పేరు రాసి చచ్చిపోతా అని బెదిరించిండు. నీ పేరును మల్లేశ్వర్ పేరు రాసి చచ్చిపోతా అని బెదిరించి, లేదు ఇక వీడిని కన్విన్స్ చేసిన, ఏం చేసినా నేను, లేదు తమ్ముడు నువ్వు ఎగ్జామ్స్ రాయి, నువ్వు చదవకపోయినా మంచిది ఎగ్జామ్స్ రాయి అని చెప్పి ఎగ్జామ్స్ రాయిపించిన. దాని తర్వాత ఇంటర్మీడియట్ లో వీడు first year fail, second year fail అయ్యింది సబ్జెక్ట్.
మొన్న ఇట్లా.
కానీ ఏ రోజు వీడిని నేను ఫెయిల్ అయినావు, ఇక నువ్వు దేనికి పనికిరావు, నువ్వు అసలు ఇక నువ్వు ఇక అయిపోయినావు, నీ బతికే అయిపోయింది, నువ్వు పని చేయాలి ఇట్లాంటి ఎప్పుడు అన్నా. ఇంటర్ ఫెయిల్ అయినావు కదా పాస్, మళ్ళీ రాసి మళ్ళీ పాస్ అని చెప్పిన. చెప్పిన తర్వాత వీడు కష్టపడి యూనివర్సిటీకి వెళ్ళిండు. యూనివర్సిటీకి వెళ్ళి ఈ రోజు సెంట్రల్ కానిస్టేబుల్ గా, స్టేట్ కానిస్టేబుల్ గా, ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ గా 3 ఉద్యోగాలు సంపాదించాడు. 3 ఉద్యోగాలు.
3 ఉద్యోగాలు ఎలా సంపాదించాడు అని అంటే, ఏ రోజు నా తమ్ముడు పక్కదారి పడుతున్నాడు, వీడు చెడు అలవాట్లకు దారి తీస్తున్నాడు అని నాకు తెలిసినా కూడా వాని చెయ్యి నేను వదిలిపెట్టలే, వాని చెయ్యి నేను పట్టుకొని ఉన్నా. నువ్వు మెల్లమెల్లగా ఇట్రా, ఇప్పుడు ఆ దారిలో పోతున్నాడు, అది మంచిది కాదు, కొంచెం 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 వాడిని లాగి మంచి దారిలో పెట్టు. ఒకటేసారి ఇప్పుడు మనం ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇందాక చెప్పింది చిన్నపిల్లల మీదల్లోకి ఎక్కేయడానికి, ఇప్పుడు చెప్పేది కొంచెం పెద్దగా ఉన్న విద్యార్థులు అప్పుడప్పుడు చదవకుండా చదువు ఆపేసి లేకపోతే ఏదో ఒకటి వేరే విషయాల మీద ఫోకస్ చేసుకుంటూ డిస్ట్రాక్ట్ అవుతారు. వాళ్ళని మనం ఒకటే రోజు చెప్పి, మనం ఏం చేస్తాం, నెలలో ఒక రోజు చెప్పి 29 రోజులు చేస్తాం. లేదు, రోజు కొంచెం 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 చెప్పి వాడిని మన దారిలోకి తీసుకురావాలి. వాడిని మన దారిలోకి తీసుకొస్తే రిజల్ట్స్ ఎట్లుంటాయనంటే ప్రకాష్కి వచ్చినట్టు 3 జాబ్లు వచ్చినట్టు ఉంటాయి. సో నేను చెప్పేది ఒకటే అండి, మన పిల్లల చదువులే వాళ్ళ జీవితం. దాని తర్వాత ఇంటర్మీడియట్ లో వీడు first year fail, second year fail, fail అయింది సబ్జెక్ట్.
మొన్న
కానీ ఏ రోజు విని నేను ఫెయిల్ అయినావు, ఇక నువ్వు దేనికి పనికిరావు, నువ్వు అసలు ఇక నువ్వు ఇక అయిపోయినావు, నీ బతికే అయిపోయింది, నువ్వు పని చేయాలి ఇట్లాంటి ఎప్పుడు అన్నా. ఇంటర్ ఫెయిల్ అయినావు కదా, పాస్ మళ్ళీ రాసి మళ్ళీ పాస్ అని చెప్పిన తర్వాత వీడు కష్టపడి యూనివర్సిటీకి వెళ్ళిండు. యూనివర్సిటీకి వెళ్ళి ఈ రోజు సెంట్రల్ కానిస్టేబుల్ గా, స్టేట్ కానిస్టేబుల్ గా, ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ గా 3 ఉద్యోగాలు సంపాదించాడు. 3 ఉద్యోగాలు ఎలా సంపాదించాడు అని అంటే, ఏ రోజు నా తమ్ముడు పక్కదారి పడుతున్నాడు, వీడు చెడు అలవాట్లకు దారి తీస్తున్నాడు అని నాకు తెలిసినా కూడా వాని చెయ్యి నేను వదిలిపెట్టలే, వాని చెయ్యి నేను పట్టుకొని ఉన్నా. నువ్వు మెల్లమెల్లగా ఇట్రా, ఇప్పుడు ఆ దారిలో పోతున్నాడు, అది మంచిది కాదు, కొంచెం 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 వాడిని లాగి మంచి దారిలో పెట్టు. ఒకటేసారి ఇప్పుడు మనం ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇందాక చెప్పింది చిన్నపిల్లల మీదల్లోకి ఎక్కేయడానికి, ఇప్పుడు చెప్పేది కొంచెం పెద్దగా ఉన్న విద్యార్థులు అప్పుడప్పుడు చదవకుండా చదువు ఆపేసి లేకపోతే ఏదో ఒకటి వేరే విషయాల మీద ఫోకస్ చేసుకుంటూ డిస్ట్రాక్ట్ అవుతారు. వాళ్ళని మనం ఒకటే రోజు చెప్పి, మనం ఏం చేస్తాం, నెలలో ఒక రోజు చెప్పి 29 రోజులు చేస్తాం. లేదు, రోజు కొంచెం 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 చెప్పి వాడిని మన దారిలోకి తీసుకురావాలి. వాడిని మన దారిలోకి తీసుకొస్తే రిజల్ట్స్ ఎట్లుంటాయనంటే ప్రకాష్కి వచ్చినట్టు 3 జాబ్లు వచ్చినట్టు ఉంటాయి. సో నేను చెప్పేది ఒకటే అండి, మన పిల్లల చదువులే వాళ్ళ జీవితాల్ని మారుస్తాయి. లేదు అని అంటే నా ఫ్రెండ్స్నే చూసిన నేను, మన నాన్నలు మా అమ్మలు ఏం పని చేస్తున్నారో వాళ్ళు అదే పని చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. ఎంత దారుణం అని అంటే పిల్లలకు ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, ఇంట్లో ఖర్చులకు డబ్బులు లేవు. సడన్ గా ఒక 10,000 15,000 అయితే ఉక్కిరి బుక్కిరి అయిపోతున్నారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఆ పరిస్థితులు మన పిల్లలకు రావద్దంటే వాళ్ళు చదువుకోవాలి. సో చదువుకోవాలంటే మరి ఖర్చులు అవుతాయా? చదువుకోవాలంటే ఖర్చు అవుతుందా? ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. చదువుకోవాలంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, యూనివర్సిటీలు, అన్నిటికీ స్కాలర్షిప్లు ఉన్నాయి. వీటి గురించి మనకు తెలియాలి. తెలవాలంటే ఏం చేయాలి అంటే ఇగో సుభాష్ లాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. నిజంగా ఎందుకు తెలవాలి? ఇట్లాంటి వాళ్ళు వాడకొకరు తయారైతే ఒక 10 మందిని సోషల్ వెల్ఫేర్ పంపిస్తారు, ఒక 10 మందిని యూనివర్సిటీలో పంపిస్తారు, ఒక 10 మందిని ఉద్యోగ అవకాశాలు కనిపిస్తారు. ప్రతి వాడకు ఒక సుభాష్ తయారు కావాలి. అంటే ఆ సుభాష్ ప్లేస్ లో శిరీష్ అక్క ఉండొచ్చు, రామారావు ఉండొచ్చు, రవి ఉండొచ్చు, జాషు ఉండొచ్చు, కిషోర్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మీరు ఒక బాధ్యత తీసుకొని కొంతమంది పిల్లల్ని మీరే పట్టుకోవాలి, వాళ్ళను నడిపించాలి. ఇక్కడ ఉన్న ఈ అవకాశాలు నేను పంపించాలి. ఓకేనా? మీరు కూడా తల్లిదండ్రులు వాళ్ళ మీద నమ్మి, ఇప్పుడు ఎట్లయితే సుభాష్ దగ్గరికి నమ్మి తల్లిదండ్రులు పంపిస్తున్నారు రోజు గంట 2 గంటలు, అట్లా నమ్మి వీళ్ళను మంచి దారిలో పెట్టడానికి వీళ్ళని నమ్మి తీసుకోవాలి. సో ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, ప్లీజ్ మీ పిల్లలని పట్టుకోండి, వదిలిపెట్టకండి. వాడు ఒక్కసారి చదవట్లేదు, ఇక వీడు ఏదో ఒకటి చేసుకుని బతుకుతాడని వదిలిపెడితే వాడు లైఫ్ లాంగ్ అదే పని చేసుకుంటూ వాడు మారడు. వాడిని చెయ్యి పట్టుకున్నట్టయితే మీరు వాడు డెఫినెట్లీ మారుతాడు, గొప్ప పొజిషన్కు పోతాడు. అండ్ వన్ మోర్ థింగ్ నేను క్లోజ్ చేయాల్సింది ఏంటంటే, వీలైతే పిల్లల్ని ఏటూరు నాగారం నుండి సిటీలకు పంపించండి. సిటీలు ఆలోచన విధానాన్ని, మన ఆశయాలను మారుస్తాయి. ఆ సిటీలలో ఎట్లా పంపించాలి? రూమ్ లో ఉండడానికి, లేకపోతే ఏదో రిసెప్షన్ పనిచేయడానికి, బట్టల షాప్ లో పనిచేయడానికి కాదు, యూనివర్సిటీలకు పంపించండి. యూనివర్సిటీలలో అడ్మిషన్స్ చాలా ఈజీగా వస్తాయి. ఇది తెలియదు, నేను సుభాష్కి చెప్తా, నెక్స్ట్ టైం నుండి యూనివర్సిటీ అడ్మిషన్ ప్రాసెస్ కూడా చూస్తా. సో ఇట్లాంటివి మీరు పంపించి పిల్లల్ని పట్టుకోండి. ఇప్పుడు మన మానసపల్లిలో ఇద్దరు పిల్లలు ఈ ఇయర్ తమ్ముడు గైడెన్స్ లో మానసపల్లి నుండి నాని అండ్ బన్నీ, నెగరకంటి ముత్తయ్య కొడుకు, నెగరకంటి ఎల్లయ్య వాళ్ళ కొడుకు, ఇద్దరు మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండకి వెళ్ళారు. యూనివర్సిటీ సీట్లోకి వెళ్ళారు వాళ్ళు. అసలు ఎవరికి తెలియదు మనకు నల్గొండలో ఒక యూనివర్సిటీ ఉంది, అక్కడికి మనం వెళ్ళి చదువుకోవచ్చు. యూనివర్సిటీలోకి పంపించండి పిల్లల్ని పంపించండి, చదివించండి, పిల్లల్ని మాత్రం వదిలిపెట్టద్దండి. నేనైతే ఇది గట్టిగా చెప్తున్నా, వాడు కొంచెం మాటింటి లేడిగా వాడు వాడు చేసుకుంటాడని మాత్రం వదిలిపెట్టండి, పట్టుకోండి, పట్టుకుంటే మార్పు వస్తుంది. సో ఈ అవకాశం కల్పించిన అందరికీ, ఎల్లయ్య గారికి, సుభాష్కి, స్వామన్నకు, పేరు పేరున అందరికీ, అత్తమ్మలకు, పిన్నులకు, అమ్మలకు అందరికీ, అండ్ ఈ బంగారు భవిష్యత్తు వీళ్ళందరూ, ఇప్పుడు మన భవిష్యత్తు వీళ్ళందరికీ thank you very much. Thank you guys, thank you, thank you very much.